డీజీపీ గారు అనేక రకాల అత్యాచారాలు నేరాలు జరగడానికి ఆడవాళ్ల వేషధారణ కూడా ఒక కారణం, కాస్త జాగ్రత్తగా ఉండంటే కొంపలు అంటుకుపోయినట్టు గోల్ చేశారని కొన్ని సంఘాల వాళ్ళు. ఆయన చెబుతాడా, తక్షణం క్షమాపణ చెప్పను, మహిళలందరినీ అవమానించాడు. అబ్బా, ఒక తండ్రి లాంటి వాడు రాష్ట్రం మొత్తం మీద పోలీసు అధికారి ఆ మాట చెప్పకూడదండి. నిజంగా ఇవాళ వేషాలు ఎలా ఉన్నా మీకు మళ్ళీ అమ్మాయిలు అందరూ ఉంటే మాకెందుకు కలుగుతాయమ్మా వెర్రి కోరికలు? అందరూ అలా ఉంటేగా జీన్స్ వేసి టీషర్ట్ వేసి పైన ఏమీ లేకుండా బయట ఎగరగొట్టేశారు ఎంత శుభ్రంగా పట్టుకెళ్ళి. పైగా ప్రదర్శించుకుంటూ తిరగడం. రైళ్లలో చూస్తున్నాం కర్మకాలిపోయి, మేము తప్పుకోవాలి వాళ్ళు తప్పుకోవట్లేదండి. ఆ ఉన్నదే ఇంత సొంత అక్కడ. నాబోటిగాడు పెద్ద వయసు వాడు 50 ఏళ్ళ వాడు ఉంటే మనం గుద్దుకెళ్ళిపోవడం వాళ్ళకి ఇష్టం అండి, అసలు రాసుకెళ్ళిపోవడం వాళ్ళకి ఇష్టం, they want it. నాకు బాధ కలిగి మాట్లాడుతున్నానమ్మా నేను తండ్రిని. ఎక్కడ వాళ్ళు తప్పుకోమా, ఎందుకంటే తప్పుకోవడం అంటే నువ్వు రాసుకోవడం నాకు ఇష్టం, నేనే వదిలేసుకున్నా, నీకెందుకు భ్రమ, మొగాడవేయండి. ఇలా ఉన్నారు ఇప్పుడు వేళ. ఈ చదువులు, ఈ టీవీలు, ఈ సినిమాలు వీళ్ళకి నేర్పుతున్న సంస్కారం ఇది. ఇదివరకు అసలు మొగాళ్ళు ఇలా కనపడ్డారంటే పక్కెళ్ళిపోయేవాడు. ఇంకా మొగాడు కొంచెం భ్రమపడేవాడు. ఇప్పుడు ఆడాళ్ళ ముందుకు వస్తున్నారు వచ్చారు, నాకు లేదు నీకెందుకు అన్నట్టుగా అడ్డంగా ఉంచున్నారు కదలరు అక్కడి నుంచి. అవి ఎలా అంటే సినిమాలు అలా కనపడుతున్నాయి, అలాంటి వాళ్ళు హీరోయిన్లుగా ఉన్నారు ఇవాళ. ఇదివరకు జ్యోతిలక్ష్మి, జయమాలిని అని వాంప్ క్యారెక్టర్లు, విజయలలిత కొన్ని పాత్రలు ఉండేవి, వాళ్ళు వేసేవారు అవన్నీ, ఈ డ్రామాలు ఇవన్నీ, ఈ ఐటమ్ సాంగ్స్ అని వాళ్ళు వేసేవారు. ఇప్పుడు అలాంటి పాత్రలు లేవు అసలు. జ్యోతిలక్ష్మి చూపించండి ఇప్పుడు, జయమాలిని, ఎందుకని హీరోయిన్లు అందరూ జ్యోతిలక్ష్మిలే, అందరూ జయమాలినులే, అందరూ విజయలలితలే. గొడవ ఏముంది ఇంకా? ఏమైనా ఉంటేగా పైన పీలిక కింద పీలిక, గుడ్డేది అసలు ఒంటి మీద బట్ట ఉంటే కదా, పైన పీలిక కింద పీపీలిక, ఇది వేసుకుని తిరుగుతూ ఉంటే ఇక మళ్ళీ జ్యోతిలక్ష్మి పాత్ర ప్రత్యేకంగా అవసరం లేదు. ఆ ఇల్లాలకి నమస్కారం. సినిమా రంగాన్ని ఏలింది కొంతకాలం, ఎందుకంటే హీరోయిన్లే ఇలా ఉన్నారు. ఇప్పుడు అనుసరించే అమ్మాయిలు ఏం చేస్తారు? హీరోయిన్ని ఖచ్చితంగా అనుసరిస్తారు అమ్మాయిలు, వాళ్ళ తప్పు లేదు, ఆ వయస్సు అటువంటిది. అది పోయినప్పుడు నేను ఎందుకు వెయ్యాలి అంతే. ఇది తేడా మనంగా. అక్కడ మార్పు వస్తే కానీ ఇక్కడ మార్పు రాదు. సమాజం ఎలా ఉంది కాబట్టి చేస్తున్నాం. సమాజం ఎక్కడుందండి? ఇక్కడ ఉన్నారండి? ఎన్నో కాలేజీలో అమ్మాయిలు ఉన్నారు, అందరూ అలా ఉన్నారండి. సినిమా వాళ్ళు పనిగట్టుకుని నేర్పుతున్నారు ఈ దురభ్యాసాన్ని, వాళ్ళు సొమ్ము చేసుకోవడం కోసం. అందుకని ఇలా అందంగా ఉన్న స్త్రీకి తన సంకెళ్ళు తాను వేసుకోవాలి, తన నియమాలు తాను పెట్టుకోవాలి. ఎందుకంటే గులాబీ మొక్కను చూసి, గులాబీ పువ్వును చూసి ఎవడన్నా చేత్తో తెంపేద్దామని చూస్తాడమ్మా, ఉమ్మెత్త పువ్వును చూసి ఎవడో తెంపడం, ఎందుకంటే అది అందంగా ఉండదు. గులాబీ పువ్వును చూడగానే ఒకసారి ముట్టుకుందాం, వీలైతే లాగేద్దాం, జేబు కట్టుకుందాం, ఏదో అనిపిస్తుంది. అనిపించడమే తప్పంటే లోకంలో ఎంతమందిని మారుస్తావు? గులాబీలు దయచేసి తెంపొద్దు అని బోర్డు పెట్టే బదులు అక్కడ మనిషిని పెడితే ఎవడు తెంపకుండా ఉంటాడు. స్త్రీలేనా అంతే. నువ్వు అందంగా ఉన్నావని నీకు నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా నీ కాపలా నువ్వు ఏర్పాటు చేసుకుని నీ జాగ్రత్తలో నువ్వు ఉండి పెందరాలు ఇంటికి వెళ్ళిపో.
వీలైనంత కప్పుకుని ఉండు. ఈ అందం, దీని ఉపయోగం, దీని ఆస్వాదన అన్నీ ఉన్నాయి. త్వరలో విడుదల. పెళ్ళైతే ఇక నిన్ను ఎవరు పట్టుకోలేరు, అనుభవించి ఎవరు వద్దన్నారు, ముందే ప్రదర్శిస్తానంటే. ఇది ద్రౌపది నుంచి మనం నేర్చుకోవలసి. ఆవిడ ఏం ప్రదర్శించాల, చక్కగా కొంగు కప్పుకుని వచ్చింది. కానీ స్త్రీ కాబట్టి వెంటనే ఆవిడకి నచ్చింది. అబ్బా ఎంత అందమా, ఇంత అందమైన మనిషి నా ఇంట్లో పని మనిషిగా ఉంటే మా నాయన అసలు తిననైన వాడు కాదు, ఆయన మీద అంత నమ్మకం ఆవిడకి. అందుకే సాధారణంగా తెలివైన భార్యలు ఎవరు ఇంట్లో అందమైన పని మనుషులను పెట్టరు. మా ఆవిడ సహా అందరూ అంతే. పెడితే కొన్ని ప్రమాదాలు ఉంటాయని వాళ్ళకి తెలుసు, పెట్టరు. ఎందుకు వచ్చిన గొడవ, ఈ కాపలా ఎవడు కాసుకుంటాడు ఊరికే అని చెప్పి వీలైనంత అనాకారిగా ఉన్న వాళ్ళు ఏర్పడితే వాళ్ళు పని చూసి వాళ్ళు పోతారు.